అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మధ్యాహ్న భోజనం డిషెస్ ఏమేమి ఉన్నాయో మీకు ఒకసారి క్విక్గా చూపించేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి చిక్కుడుకాయ ఆలు కర్రీ. కర్రీలోనైతే ఇది ఉంది. నెక్స్ట్ పప్పుకు వచ్చేసి బుడమకాయ పప్పు. ఎస్, ఇది బుడమకాయ పప్పు. ఇది చూడండి, బుడమకాయ పప్పు. నెక్స్ట్ నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడి, దీంతో పాటు వైట్ రైస్ ఉంది. వైట్ రైస్, రైస్ వచ్చేసి తర్వాత పాపడ్ ఉంది, పాపడ్ అండ్ పెరుగు. ఇదండి ఈరోజు మధ్యాహ్నం భోజనం. మీరేం వెరైటీస్ చేశారు, మీరేం డిషెస్ చేశారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ మర్చిపోకండి, KVT Food Mania. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.